హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన పెప్పర్ చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ తీసుకుని బాగా వేడైన తర్వాత మిరియాలు, ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిందని చల్లార్చుకొని మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు వేసుకోవాలండి. వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బాగా ఫ్రై అవనివ్వాలండి. బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ శుభ్రం చేసుకుని చికెన్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని కొంచెం కారం వేసుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం లేదండి. కొంచెం కారం వేసుకుని అది కూడా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై చేసుకున్న మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలండి బరకగా. పొడి కూడా వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మరో బాగా మిక్స్ చేసుకుని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, పెప్పర్ చికెన్ రెడీ అయిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.